గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. అద్య కార్తీక మాసే శుక్లపక్షే ఏకాదశీ తిథిః. ఉత్థాన ఏకాదశీ ఇతి అస్యాః వ్యవహారః. శ్రీ మహావిష్ణుః ఆషాఢశుద్ధ ఏకాదశ్యాం క్షీరాబ్ధౌ ఆదిశేషశయనే శయనం కరోతి. తస్మాత్ కారణాత్ తాం ఏకాదశీం శయన ఏకాదశీ ఇతి వ్యవహరామః. అద్య యోగనిద్రాతః ఉత్థానం కరోతి. అతః అస్యాః ఏకాదశ్యాః ఉత్థాన ఏకాదశీ ఇతి వ్యవహారః. అయం దివసః మహాపుణ్యదివసః. ద్వితీయః విశేషః ఏవం అస్తి. అద్య నవంబర్ మాసే ప్రథమదినాంకః. ఆంధ్రప్రదేశ అవతరణ దినోత్సవః. ఆంధ్రాణాం సర్వేషాం ఏకః ప్రాంతః. ప్రాంతః ఇతి చేత్ ఆంధ్రభాషాయాం రాష్ట్రమితి ఇతి, సంస్కృతభాషాయాం రాష్ట్రమితి చేత్ దేశః ఇతి వ్యవహారః. అవసరః ఇతి ఉద్ఘోషయన్ శ్రీ పొట్టి శ్రీరాములు నామకః ఆంధ్రః ఆమరణ నిరాహార దీక్షాం స్వీకృత్య దివంగతః అభవత్. అనంతదనంతరం ఆంధ్రప్రదేశస్య అవతరణం జాతం ఇది ఇది దీని గురించి విశేషం. రెండవది కూడా అస్తి. రెండు ఈ విధంగా చెప్పుకోవడం జరిగింది. వీటి తెలుగులో అర్థం రాయండి చక్కగా, వివరంగా బాగుంది. ఏకం శ్లోకం వదామః. మనసి వచసి కాయే పుణ్యపీయూషపూర్ణాః త్రిభువనముపకార శ్రేణిభిః ప్రీణయంతః పరగుణ పరమాణూన్ పర్వతీకృత్య నిత్యం నిజహృది వికసంతః సంతి సంతః కియంతః. ఒకసారి మళ్ళీ చెప్పుకుందాం. మనసి వచసి కాయే పుణ్యపీయూషపూర్ణాః త్రిభువనముపకార శ్రేణిభిః ప్రీణయంతః పరగుణ పరమాణూన్ పర్వతీకృత్య నిత్యం నిజహృది వికసంతః సంతి సంతః కియంతః. ఈ శ్లోకం అంటే మనస్సులోను మాటలలోను శరీరములోను, అంటే మనోవాక్కాయ కర్మ, మనోవాక్ కర్మల యందు, మనోవాక్ కర్మల యందు కూడా పుణ్య పీయూష పూర్ణాః. పీయూషం అంటే అమృతము, అమృతంతో నిండి ఉన్నవాళ్ళుట. వాళ్ళు పనిచేస్తే అమృతము, అమృతం పని. వాళ్ళు తిని మాట్లాడితే అమృతము, వాళ్ళ మనస్సు కూడా అమృతము. ఆ విధంగా అమృతంతో ఉన్నటువంటి పనులు గల వాళ్ళు అయిన వాళ్ళు.
త్రిభువనముపకార శ్రేణిభి ప్రీణయంతః. త్రిభువనం మూడు భువనములను కూడా ఉపకార శ్రేణిభి ఉపకార పరంపరల చేత, శ్రేణి అంటే పరంపరలు, ఉపకార పరంపరల చేత ప్రీణయంత అంటే ఆనందింపజేస్తున్నటువంటి వాళ్ళు. అంటే మనస్సులో మంచి మాట మాట మాట్లాడితే అమృతంగా ఉంటుంది, వాళ్ళు మనస్సు చెబితే అమృతంగా ఉంటుంది, వాళ్ళు ఆచరిస్తే అమృతంగా ఉంటుంది. అంతా సమాజానికి ఆనందకరమైనటువంటి దానిగా ఉండేటువంటి కారంగా చూసి అటువంటి వాళ్ళు నిజ తన యొక్క మనస్సులో ఎంతో ఆనందిస్తూ ఉంటారే, సమాజాన్ని ఆనందింపజేస్తూ ఉంటారే. పరగుణ పరమాణూన్ పర్వతీకృత్య నిత్యం. ఇతరులు ఏదైనా ఒక మంచి చేస్తే ఆ మంచి కొంచెంగా పరమాణు అంత మంచి చేసినా కూడా దాన్ని పర్వతంలాగా అందరికీ చూపించి, అంటే ఎవరైనా ఎదుటి వ్యక్తులు ఒక మంచి పని చేస్తే ఆ మంచిని ఎంతో ఎక్కువగా చూపించి ఒక పర్వతంలాగా చూపించేటువంటి తమ యొక్క మనస్సుల్లో ఆనందిస్తుంటారు. మళ్ళీ నిజ హృదయ వికసంతః వాళ్ళు ఆనందిస్తుంటారు. అటువంటి మహానుభావులు ఎంతమంది ఉన్నారయ్యా సత్పురుషుల లోకంలో అంటున్నారు. అంటే చాలా తక్కువ అని. అంటే వాళ్ళు మనస్సుల్లో ఆనందంతో ఉంటూ ఇతరులన్నీ తమ యొక్క మాటల చేత ఆనందింపజేస్తూ, తమ యొక్క ప పనుల చేత ఆనందింపజేస్తూ, వాళ్ళ యొక్క తమ యొక్క మాటల చేత తమ మనస్సుతోనూ వాళ్ళ పనులతోనూ ఆనందింపజేస్తూ ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక చిన్న మంచి పని చేయంగానే ఆ మంచి పనిని పది మందికి చెప్పి గొప్పగా చెప్పి, పర పరమాణు అంత దాన్ని, చిన్న పరమాణు అంటే చాలా చిన్నది, పర్వతం అంటే చాలా పెద్దది, అంత ఎత్తు చేసి అంత గొప్పవాడు రా అని పది మందిలో చెప్పేటువంటి వాళ్ళు ఆనందించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్తున్నారు. అంటే మనం ఎదుటి వాళ్ళు లోపాలను గమనించడం కాకుండా ఎదుటి వారిలో ఉన్న లోపాలను చూసి వాళ్ళు మంచి పనులను పక్కన పెట్టేయడం కాకుండా లోపాలన్నీ వదిలేసి మంచి పనులనే వారు ఎదుటి వాళ్ళు చేసిన మంచి పనులనే పది మందికి తెలియజేస్తూ ప్రతి ఎదుటి వాడందరినీ ఆనందింపజేస్తుండేటువంటి వాళ్ళు మనం ఆ విధంగా మనం ఉండాలి. మనం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఆనందంగా ఎదుటి వాళ్ళకి ఎవరికి అప ఉపకారం చేద్దామా అని, అపకారము చేయకపోయినా నష్టం, అపకారం అంటే ఉపకారం చేయకపోయినా పర్వాలేదు కానీ అపకారం చేయకూడదని సామెత ఉంది. అలాగా ఎదుటివారికి ఉపకారం చేస్తూ, ఉపకారం ఒకటి కాదట, మనం చేసే కదా, నిన్న పెట్టే కదా, అప్పుడప్పుడే నీకు వంద రూపాయలు ఇచ్చా కదా సరిపోవా అంటాం కాదట. అవకాశం ఉన్నప్పుడల్లా చేస్తూ ఉండాలి, నిరంతరము జరుగుతుండాలి ఆ ప్రక్రియ. ఆ ప్రక్రియ నిరంతరము జరుగుతూ ఉండే ప్రక్రియ అది. కాబట్టి అటువంటి ఆ ప్రక్రియను చేస్తున్నటువంటి వాళ్ళు లోకంలో చాలా సత్పురుషులు ఉంటారు, వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మిగతా వాళ్ళందరినీ మనం ఆ దుర్మార్గులుగానే, అంటే దుష్ట హృదయం గల వాళ్ళుగా, ఎదుటి వాళ్ళు ఏం చేస్తుంటారా, రంధ్రాన్వేషణ తత్పరులు, ఎదుటి వాళ్ళు తప్పులు వెతికే కార్యక్రమం ఉంటారు చాలామంది. అలా కాకుండా ఎదుటివారు ఏ కొంచెం మంచి చేసినా కూడా దాన్ని పది మందికి ఎక్కువగా చెబుతూ ఉండాలి.
అప్పుడు వాళ్ళు ఆనందిస్తారు, మనము ఆనందిస్తాం. వచనేక దరిద్రత అన్నారు. అందుకని మాటలకు దారిద్ర్యం లేదు కదండి. ఇప్పుడు మనకి డబ్బు దారిద్ర్యం, డబ్బు లేకపోవచ్చు, వస్త్రాలు ఇవ్వడానికి ఇవ్వడానికి లేక చెప్ ఇచ్చేందుకు డబ్బు లేకపోవచ్చు, వస్త్రాలు ఇవ్వడానికి ఇవ్వలేకపోవచ్చు, ఇంకేదో ధన వస్తువులు ఇవ్వలేకపోవచ్చు, ధాన్యం ఇవ్వలేకపోవచ్చు, కానీ మాటలు ఇవ్వలేమా? నోట్లో ఉన్న మాటలే కదా. వాక్కులకి దారిద్ర్యం ఉందా ఎక్కడైనా? లేదు కదా. నోట్లో ఉన్న మాటే ఎదుటివాడు కనపడంగానే రమ్మంటాము, కూర్చోమంటాము, మంచి మంచి మాట చెప్పడము, ఇంతకన్నా ఇంకేం కావాలి లోకంలో, సమాజంలో? ఒక మంచి మాట చెబితే అందరూ ఆనందిస్తారు. కేవలంగా మంచి మాట చెబితే చాలు. ఒక ప్రియవాక్య ప్రదానేన సర్వే తుష్యంతి జంతవః. ఒక మంచి మాట చెబితే అందరూ ఆనందిస్తూ ఉంటారు వాళ్ళు.
జయతు సంస్కృతం.
అటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని జరిపించే మహానుభావులు ఇంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళు సమాజంలో జయించే సమాజంలో ఎక్కువగా వాళ్ళు ఉండాలి అని కోరుకుంటూ ఒక మంచి శ్లోకం చెప్పుకున్నామని. మనసి వచసి కాయే పుణ్య పీయూష పూర్ణాః త్రిభువనం ఉపకార శ్రేణిభిః ప్రీణయంతః పరగుణ పరమాణూన్ పర్వతీకృత్య నిత్యం నిజ హృది వికసంతః సంతి సంతః కియంతః. ఒక అద్భుతమైన అనుప్రాస. సన్ కియంతః వికసంతః సంతి సంతః కియంతః ఇవన్నీ అంత్యానుప్రాసలు కూడా చక్కగా వచ్చింది. ఈ శ్లోకాన్ని మనం చదువుకుందాం. స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.